ఏం బాబు, ఏం నడుస్తుంది? మన గవర్నమెంట్ ఏంది ఇప్పుడు ఇలాగనే మాట్లాడుతుంది? సార్, నెక్స్ట్ రాబోయే త్వరలోనే కేసీఆర్ వస్తాడు అనేసి అనిపిస్తుంది కదా. ఎందుకంటే సీఎం సార్ గారు ఎప్పుడు చూసినా ప్రసంగంలో కేసీఆర్ మాటనే వినిపిస్తుంది. కానీ ఏం తిన్నా ఏం పోయినా కానీ ఆ పాలన అటో ఇటో కొంచెం నయం అనిపిస్తుంది. రైతు రుణమాఫీ చేసినా చేయకపోయినా కానీ మన రైతు బంధు ఇవన్నీ మంచిగానే పడినాయి కదా. ఎందుకు ఇలా చేస్తుండు మనకి సీఎం? మన సీఎం సారు 6 గ్యారంటీలు అన్నాడు. 6 గ్యారంటీలలో మూడు అయితే అటో ఇటో నెరవేర్చిండు. ఆ రైతు రుణమాఫీ అయినా చేస్తే అయిపోతుండేగా. రైతు రుణమాఫీ కొంతమందికి చేసిన కొంతమందిలో కానీ మామూలు పేదవాళ్ళకైతే కాలేదు కదా. ఉన్నోళ్ళకే అటో ఇటో అయింది కదా. మన సీఎం సార్ ఏ పని మొదలు పెట్టుకున్నా సగం సగంలో ఆపేస్తుండు కదా. ఆ రైతు రుణమాఫీ చేస్తే బాగుంటుండే. ఆ రైతు రుణమాఫీ చేయకుండా రైతు బంధు ఇవ్వకుండా ఇలా చేయడం వల్లనే రైతులందరిలో వ్యతిరేకత వస్తుంది. మనకు ఆ ప్రజలలో కూడా వ్యతిరేకత బాగానే వస్తుంది కదా. ఎట్లా నడుస్తుంది వస్తుందంటారా ఈసారైనా? మళ్ళీ ఏం జరుగుతుందో చూడాలి, మరి వెయిట్ చేయాలి. ఏ పని మొదలు పెట్టుకున్నా సగం సగంలో ఆపేస్తుండగా మన సీఎం సారు. హైడ్రామా ఆడేస్తుండు కదా. హైడ్రా అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, అది చేస్తుండు. ఏ పని చేసినా కానీ ఏదో ఒక అడ్డంకులు వేసేస్తుండు కదా. ఈ పాలన ఏం చేస్తాడో ఏం చూడాలి.
అంకుల్.
సీఎం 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 గారు ఏ ప్రసంగంలో చూసినా కేసీఆర్ మాటనే ఎక్కువగా వినిపిస్తుంది. ఏం చెప్పాలనుకున్నా కేసీఆర్ మాటనే ముందు పెడుతుంది. తర్వాత మాట మాట్లాడే స్పీచ్ మాట్లాడే విధంగా మాట్లాడుతున్నాడు. కానీ కేసీఆర్ లేనిది అసలు ప్రసంగంలో ఏది మాట్లాడాలన్నా మాట్లాడలేకపోతుంది. ఏది చూసినా స్పీచ్ అట్లాగనే ఇస్తుండ్రు. అలాంటిది ప్రజలలో కూడా కేసీఆర్ కేసీఆర్ లాగానే వినిపిస్తుందని అపోహలు ఎక్కువగా వినిపిస్తుంది. కేసీఆర్ నెక్స్ట్ వస్తాడనే నమ్మకం ఎక్కువగా ప్రజల్లో ఉందనిపిస్తుంది. మన సీఎం గారు కూడా ఓడిపోతాడని భయపడుతున్నారా లేదా అనేది కరెక్ట్గా తెలియడం లేదు. కానీ ఎంతవరకు కరెక్ట్ అనేది ఎవరికి వేచి చూడాల్సింది. కానీ 4 ఏళ్ల వరకు సీఎం గారు ఎక్కువగా ఈ ప్రసంగం తీసుకురాకపోతే బాగుంటుందేమో అని నా వ్యక్తిగత అభిప్రాయం.
మన పనులు అనేది ఏదైనా ప్రతిదీ మొదలుపెట్టింది ప్రతిదీ ఒకటి పూర్తి చేసేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఏ పని చేసినా కానీ 6 గ్యారంటీల్లో ఫస్ట్గా ఫ్రీ బస్ అనేది సక్సెస్ అయ్యింది. కరెంటు బిల్ అనేది అటు సక్సెస్ అయింది. గ్యాస్ సిలిండర్ 500 అనేది సక్సెస్ అయింది. మెయిన్గా చేయాల్సింది ఏంటంటే రైతు బంధు, రైతు రుణమాఫీ చేసేస్తే బాగుంటుంది, మనిషి బాగుంటుంది. ఇవి రెండు పక్కన పెట్టేసి మిగతా ఇవి చేయకుండా ఉన్నా బాగుండు. ఇవి చేసేసరికి ప్రజలలో ఎక్కువగా ఇదయింది. ఎక్కువగా రైతు రుణమాఫీ చేస్తే బాగుంటుందని ఇప్పటికైనా వ్యక్తిగత అభిప్రాయం.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి. నెక్స్ట్ వేరేలాగానే ట్రై చేద్దాం. ఛానల్స్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.